ఎర్రచీర కట్టేవారికి మా చెల్లెలు నాకు కాసేపు కనబడలేదు.
Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటూ ఉంటానండి. ఏమండి, ప్లీజ్ అండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు బూస్టింగ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టడానికి నాకు ఇంట్రెస్ట్ కలుగుతుందండి. వైజాగ్ పార్ట్ వన్ పెట్టానండి, ఇప్పుడు వైజాగ్ పార్ట్ టూ అనమాట. అరకు నుంచి మేము దింసా డాన్స్ తెలుసు కదండి, చాలా బాగుంటుంది. ఈ దింస్ ఎప్పటి నుండో ట్రైబల్ ఏరియాకి వెళ్ళాలి, ట్రైబల్ డ్రెస్సెస్ వేసుకొని దింసా డాన్స్ చేయాలని మాకెంతో ఇష్టంగా ఉందండి. అందుకని మేము అక్కడికి వెళ్ళాలని స్టార్ట్ అయ్యామన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ పార్క్ ఒకటి ఉందనమాట, పార్క్లోకి వెళ్ళాము. అది సైక్లింగ్ ఉందనమాట, పైన థ్రెడ్ మీద సైక్లింగ్ చేయటం. మా పిల్లలందరూ వన్ బై వన్ పార్క్ చూసాము, తర్వాత చాక్లెట్ ఫ్యాక్టరీ చూసాము, నెక్స్ట్ తర్వాత అరకు దింసా డాన్స్కి వెళ్ళామన్నమాట. ఇదిగోండి సైక్లింగ్ చేస్తున్నాడు మా అబ్బాయి. అలాగే మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారు కదా, అందరి పిల్లలు ట్రై చేశారండి. ఇది పార్కులో చాలా బాగుంది ఈ సైక్లింగ్. చాలా అంటే అంతా ఎక్కడ స్కైలో సైక్లింగ్ కదండి, మామూలు రోడ్డు మీద సైక్లింగ్ చేయడం కంటే ఇలా ఇలా ఆకాశంలో సైక్లింగ్ చేయడం కొంచెం థ్రిల్లింగ్గా అనిపించింది. నెక్స్ట్ ఇక్కడ ఇవి ఇది చాక్లెట్ ఫ్యాక్టరీ అండి. చాక్లెట్ ఫ్యాక్టరీకి వచ్చాం. దానిలో ఇవన్నీ చిన్న చిన్న పిల్లలు ఆడుకునేవన్నీ ఉన్నాయండి. అంటే మనకి మాల్స్లో ఎలా ఉంటాయో అలాగ అక్కడ ఎగ్జిబిషన్ టైప్లో అండి అన్నీ ఉన్నాయి ఇక్కడ. చాక్లెట్ ఫ్యాక్టరీ అంటే చాక్ లోపలికి వెళ్తే ఫోన్ not allowed అండి. లోపల ఫ్యాక్టరీ అని ఉంది ఒకటి సైడ్, దీనిలోనే ఒక పక్కన అనమాట చాక్లెట్ ఫ్యాక్టరీ అని. దానిలో ఆ ఫ్యాక్ట్ లోపల చాక్లెట్ ఎలా తయారైద్ది, ఎలా వేస్తారు, దాన్ని ఎలా చాక్లెట్గా ఫోల్డ్ చేస్తారు, అవన్నీ మనం టికెట్ చూపిస్తే ఒక చాక్లెట్ ఫ్రీగా ఇస్తున్నారు ప్రతి ఒక్కరికి వెళ్ళిన వాళ్ళందరికీ. అంటే దీనికి ఎంట్రన్స్ టికెట్ తీసుకొని వెళ్ళాం మనం.
ఆ టికెట్ మనం చూపిస్తే ఎంతమంది వస్తే అంత ఫ్రీ. ఒక్కొక్క చా ఒక్కొక్క టికెట్కి ఒక చాక్లెట్ ఇస్తున్నారు. ఇదిగోండి ఇలా పిల్లలందరినీ తీసుకొని వెళ్ళాము. పిల్లలైతే ఈ ట్రైన్ ఎక్కారు, అందరు కూర్చున్నారు ట్రైన్ ఎక్కి అంతా ఆడిపించాం. మేము ఉదయాన్నే పిల్లల్ని పడుకోబెట్టి నైట్ పిల్లల్ని తీసుకెళ్లేదండి దింసా డాన్స్కి వెళ్ళాం. ఎర్లీ మార్నింగ్ అక్కడ సన్సెట్ చాలా బాగుంటదంట, బాగా ఫేమస్ అంట కూడా. అందుకని ఆ సన్సెట్ చూడడం కోసమని మేము ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకి లేచి ఐదు గంటలకల్లా బయలుదేరిపోయామండి ఆ సీను ఆ సీన్ చూడడానికి. కానీ మేము రూట్ మాకు తెలియదు కదా, ఫస్ట్ టైం వెళ్ళడం. ఫోన్లో రూట్ మ్యాప్ పెట్టుకొని వెళ్ళాము. సగం ఆ ఎండింగ్ వరకు వెళ్ళాము, ఆ కారులో వెళ్ళాము. మళ్ళీ అక్కడి నుంచి పైకి వెళ్ళడానికి మాత్రం మామూలు రూట్ లేదు, ఆటో ఎక్కాం. ఆటో ఎక్కి ఆటో నుంచి అతనే పైకి తీసుకెళ్ళాడు. మళ్ళీ కిందకి పైకి మాట్లాడుకున్నాం ఆటోని మేము. పైకి కిందకి మాట్లాడుకుంటే ఐదు వందలు తీసుకున్నారు అతను. ఇక్కడికి వచ్చేసాము ట్రై ఆ ఏరియాకి. వాళ్ళు డాన్సెస్ అవన్నీ చూస్తుంటే చాలా బాగుందండి. నాకైతే ఇలా ఎప్పటి నుండో నా కోరిక అన్నమాట, చూడాలి చూడాలి అని. ఎట్టకేలకు ఇప్పుడు మా కోరిక నెరవేరింది. మా ముందు బ్యాచ్ వేరే వాళ్ళు డాన్స్ వేస్తున్నారు మేము వచ్చేసరికి. నెక్స్ట్ మేము కూడా ఇక లైన్లోకి వెళ్ళి వాళ్ళే శారీస్ వాళ్లే తీసుకొస్తారండి. వాళ్ళ దగ్గరే శారీస్ ఉంటాయి, ఆ బొట్టులు అన్నీ వాళ్లే పెడతారు. మనం ఏం తీసుకెళ్ళక్కర్లేదు, మామూలుగా వెళ్తే చాలు. వాళ్లే మన వాళ్ళ దగ్గరే అన్నీ ఉంటాయి, తీసుకొని మనల్ని రెడీ చేస్తారు. రెడీ చేసి మన వాళ్ళకలాగానే మనకి అన్ని అన్ని సెట్ చేసి పెడతారు మనల్ని. వాళ్ళతో పాటు మనం కూడా డ్యాన్స్ చేయడం అనమాట. ఇదిగోండి సన్సెట్ చూస్తూ మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. అక్కడ స్టార్టింగ్ నడుచుతూ వెళ్ళి తర్వాత ఇక శారీస్ అవన్నీ కట్టించుకున్నాం అనమాట. కానీ చాలా బాగుందండి. ఇది కూడా లైఫ్ లో చూడాల్సినదేనండి. ఎప్పుడు మన లైఫ్ మన రొటీనే కాకుండా ఇలాంటివి కూడా అప్పుడప్పుడు చూస్తుంటే ఏదో తెలియని థ్రిల్లింగ్ అనిపిస్తుందండి. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. శారీస్ కూడా మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు, మనకు నచ్చిన శారీస్ వాళ్ళు అన్ని అక్కడ పెట్టుంటారు. మనకు నచ్చిన చీర మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు, మన ఇష్టం వచ్చిన వాళ్ళతో కట్టించుకోవచ్చు. అక్కడ చాలా మంది ఉంటారు, చాలా బ్యాచెస్ ఉంటాయి. ఇష్టం వచ్చిన ఒక్కొక్కరికి వచ్చి రెండు వందల యాభై రూపాయలు తీసుకున్నారండి. వాళ్ళు కట్టేస్తారు. అదిగోండి మేము నలుగురం ఫ్రెండ్స్ అనమాట, నలుగురం వెళ్ళాం, నలుగురికి కట్టేశారు. మనకు నచ్చిన శారీ మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు, ఎవరితో కావాలంటే కూడా వాళ్ళతోనే కట్టించుకోవచ్చు. వాళ్ళు వేసే స్టెప్స్ అనమాట అక్కడ. మేము ముందే వాళ్ళతో స్పీడ్ గా వేయగలమా లేదా అని ముందే ప్రాక్టీస్ చేసామన్నమాట. ఓ రెండు స్టెప్పులు మా ముందు బ్యాచ్ అప్పుడు ఆపారు వాళ్ళు. ఆపితే సరే మేము ప్రాక్టీస్ చేసాం, నెక్స్ట్ బ్యాచ్ లో మేము కూడా జాయిన్ అయ్యాము. ఇది ఒక థ్రిల్లింగ్ అనిపించిందండి. వాళ్ళైతే చాలా యాక్టివ్ గా ఉన్నారండి. ఆ పాటకి అక్కడ డ్రమ్స్ కొడుతున్నారు, ఆ డ్రమ్కు తగ్గట్టు స్టెప్ బాగా వేస్తున్నారండి వాళ్ళు. ఆ స్టెప్స్ కరెక్ట్ గా పడుతున్నాయి. మధ్యలో మనకైతే చేత కావట్లేదు, కానీ వాళ్ళతో మాక్సిమం మేము కూడా వేయడానికే ట్రై చేసాం, మాక్సిమం వేసాము, కానీ బానే వచ్చింది.
చాలా బాగా అనిపించిందండి నాకు కూడా. లైఫ్ కొంచెం ఇలాంటివి కూడా ఉండాలి, చూడాలి. ఎప్పుడు మనం ఇవే జీవితం ఎప్పుడు ఇలాగే కాకుండా ఇలా కొంచెం కొత్తగా అనిపించింది నాకు కూడా. చాలా థ్రిల్లింగ్ గా ఉంది లైఫ్ కూడా, చాలా బాగా అనిపించింది. కానీ వాళ్ళు చాలా కష్టపడతారండి అక్కడ ఉండే వాళ్ళంతా. అంత డాన్స్ వేసి పొద్దు నుంచి సాయంకాలం వరకు ఏ అమౌంట్ ఇచ్చినా కానీ అందరూ పంచుకుంటున్నారండి. వాళ్ళల్లో యూనిటీ ఉంది. ఏ చిన్న వస్తువుకైనా డబ్బులేనండి, వాళ్ళు ఏది ఫ్రీగా ఇవ్వరు, ప్రతిదీ డబ్బులే. ఈవెన్ మనం అక్కడ ఫొటోస్ దిగడానికి ఉయ్యాలెక్కామా, ఉయ్యాలెక్కి ఉయ్యాలు ఊగినందుకు కుండ తీసుకొని, కుండని మనం పాటను తీసుకొని ఒళ్ళో పెట్టుకుని ఇలా ఫొటోస్ దిగుతుంటే దానికి కూడా మనీ పే చేయాలి. ఇప్పుడు డాన్స్ వేస్తామా, మ్యూజిక్ డ్రమ్స్ అవి ఇవి కొడతారు. ఆ డాన్స్ మ్యూజిక్ డ్రమ్స్ కొట్టినందుకు కూడా మళ్ళీ లాస్ట్ కి మనం అంతా అయిపోయాక కూడా ఎంత కొంత పేమెంట్ వాళ్ళు ఏమంటారు మన ఇష్టం అనమాట. ఎంతైనా వేయచ్చు. మేము ఫైవ్ హండ్రెడ్ ఇచ్చామండి, ఎంతైనా వాళ్ళు ఏం అడగరు పాపం, ఇంతే ఇవ్వాలి. కానీ శారీస్ కట్టినందుకు మాత్రం ఇంత మనీ ఇవ్వండి మాత్రం చెప్తారు. వీటికి మాత్రం మనీ ఏం చెప్పరు. అక్కడ దేవుడు పటం ఒకటి పెడతారు, వాళ్ళ వాళ్ళ దేవత కులదేవతది. అందరూ వాళ్ళకన్నా తోచినంత నచ్చినంత వేస్తారు. అలా డబ్బులు వే డబ్బులు సమస్య కాదండి, వాళ్ళు వేసే డాన్స్ వాళ్ళకి ఎంత ఇచ్చినా తక్కువే అనిపిస్తాయండి. నిజమండి, చాలా కష్టపడుతున్నారండి వాళ్ళు. పొద్దున్నుంచి సాయంకాలం వరకు వాళ్ళు మూడు వందల మంది ఉంటారు. ఆ డబ్బుల్ని అందరూ పంచుకోవాలి. ఉప్పులు పప్పులు అన్ని దాంతోనే కొనుక్కోవాలంట. వాళ్ళంతా దాన్ ఆ దాంతోనే బతుకుతారు, వాళ్ళ బ్రతుకు జీవమే అదంట. కానీ బాగా అంటే బయట వాళ్ళలాగా ఎవరో అన్నట్లుగా లేదండి, వాళ్ళు కలుపుకుంటున్నారు చక్కగా ఫ్రెండ్లీగా. వాళ్ళకి మన భాష తెలీదు, మన భాష వాళ్ళకి, వాళ్ళ భాష మనకి రాదు. కానీ ఆ డాన్సింగ్ లో మాత్రం మనల్ని వాళ్ళు జాయిన్ చేసుకోవటం, కలుపుకోవటం అది మాత్రం నా బాగుందండి, బాగా నచ్చింది. ఇది కూడా చాలా బాగా అనిపించింది అసలు నాకైతే, చాలా చాలా బాగుంది. దింసా డాన్స్ దింసా డాన్స్ అంటే అది ఎట్లా ఉంటుందో అదేదో అనుకున్నాను, కానీ ఇలా ఉంటుంది అసలుకి. చాలా ఎగిరి అదంతా ఎంజాయ్ చేస్తే అసలు భలే బాగుందండి, థ్రిల్లింగ్గా అనిపించింది నాకైతే. జీవితంలో ఇదొక మధురానుభూతి అండి, నిజం చాలా బాగుంది. మీరు కూడా వైజాగ్ వెళ్తే తప్పకుండా వెళ్ళండి. ఉయ్యాలు ఊగాం మేము, ఉయ్యాలు ఊగాం. అలాగే కుండలు అవి ఉంటాయి కదా, అవి కూడా ఒళ్ళో పెట్టుకుని అవి కూడా వాటిని కూడా ఫొటోస్ తీసుకున్నాము. చాలా బాగుందండి. ఇదిగో ఇలా ఉయ్యాలు వాళ్ళు అంటే ఎవరైనా ఫైవ్ మినిట్స్ ఊగడం, మళ్ళీ పక్కకి వెళ్ళి ఫైవ్ ఫైవ్ మినిట్స్ ఊగడానికి అందరూ చాలా మంది ఉంటారు కదండి, మనం ఒక్కలమే కాదు కదా. అప్పటికి మేము చాలా లేట్గా వెళ్ళాం చెప్పాలంటే. మేము కొండపైకి వెళ్ళేసరికి ఎనిమిది, ఎంత త్వరగా బయలుదేరి వెళ్ళినా కానీ మేము వెళ్ళేసరికి ఏడు ఏడు అయిందండి. అప్పటికే సన్సెట్ అవన్నీ ఆల్మోస్ట్ సూర్యుడు అదంతా బాగుంటదంట. అదంతా మేము చూసేసరికి వచ్చేసరికి చాలా లేట్ అయింది. ఇంకా ఎర్లీగా రావాలంటే ఇంకా ఎర్లీగా వస్తే ఇంకా బాగుంటదంట. అంత లేట్ అయింది మాకు కూడా. కానీ చాలా అయితే చాలా బాగుందండి అసలుకి. మీరు వైజాగ్ వెళ్తే తప్పకుండా వెళ్ళండి, నిజమండి, మర్చిపోలేరు. మళ్ళా మళ్ళా మీరు అనుకుంటారు అబ్బా ఇలాంటి లైఫ్ మళ్ళా మళ్ళా చూడాలి అనిపిస్తుంది, అంత బాగుంది. జీవితంలో ఒక్కసారన్నా చూడాలండి. వైజాగ్ వెళ్తే మాత్రం తప్పనిసరిగా ఇది మిస్ కావద్దండి. దింసా డాన్స్ మర్చిపోలేము, మళ్ళా మళ్ళా చూడాలనిపించే డాన్స్ అనమాట. చాలా బాగుందండి. ఇదిగో ఇక్కడ అందరం ఊగాం, మా ఫ్రెండ్ మేము వచ్చిన అందరం వచ్చారు కదండి. మాలాగా వచ్చిన వాళ్ళంతా కూడా చక్కగా ఊగారు. వాళ్ళ శారీస్ కూడా మనం ఎంతసేపు కావాలంటే అంతసేపు ఉంచుకోవచ్చు. అంటే ఈ డాన్స్ అయిపోయిన తర్వాత వాళ్ళు అక్కడ ఆపేసేసారు చూడండి. వాళ్ళు కూడా ఎండ ఎక్కువైతే ఉంచరండి, ఆఫ్ చేసేస్తారు. ఎండ తక్కువగా ఉంటేనే ఉంచుతారు. సూర్యుడు పెరిగే కొందు వాళ్ళకు కూడా అది ఎండ సరసరా అంటుందండి. అందుకనే సూర్యోదయానికి తొందరగా వెళ్ళాలి, త్వరగా క్లోజ్ చేసేస్తున్నారు. మన ఎర్లీగా వెళ్తే బెస్ట్ అండి, త్వరగా వెళ్ళారంటే బాగుంటుంది.